ఈ వీడియోలో మెన్స్ట్రుయేషన్ రిలేటెడ్ ఆసనాస్ అనేవి చెప్తాను. అండ్ మెన్స్ట్రుయేషన్ ప్రాబ్లమ్స్ చాలామందికి ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి అండ్ కొంతమందికి 1 ఇయర్ రాదు, 6 మంత్స్ రాదు. సో అలా ఏవైనా ఉన్నా మీకు ప్రాబ్లమ్స్ ఈ ఆసనాస్ చేయండి అండ్ క్లియర్ అవుతుంది. అండ్ మెడికేషన్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేస్తూ ట్రై చేయండి. Okay, and starting with the butterfly position. ఈ పొజిషన్లో మీరు 50 టైమ్స్ బటర్ఫ్లై మూమెంట్ ఇచ్చి నెక్స్ట్ 30 సెకండ్స్ వచ్చేసి హోల్డ్లో ఉన్నా పర్వాలేదు. ఓకే, అండ్ నెక్స్ట్ ఆసన్ వచ్చేసి సెకండ్ ఆసన్ పశ్చిమోత్తాసన్. అండ్ ఈ ఆసన్ వచ్చేసి ఫార్వర్డ్ బెండింగ్ ఉంటుంది. ఈ పొజిషన్కి వచ్చి 30 సెకండ్స్ హోల్డ్. 30 సెకండ్స్ కంటే తక్కువ మాత్రం చేయకండి, మ్యాక్సిమం 30 సెకండ్స్. ఒకవేళ మీకు రాకుంటే 10 సెకండ్స్, 20 సెకండ్స్ అలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఆసన్ వచ్చేసి అర్ధ ఉష్ట్రాసన్, హాఫ్ క్యామల్ పొజిషన్. ఇది వచ్చేసి నీస్ పైన స్టాండ్ చేసేసి హిప్ని ఫస్ట్ పుష్ చేసి తర్వాత వెనక్కి వంగాలి. ఓకే, ఆ పొజిషన్లో అయినా ఉండండి, లేదా మీకు ఒకవేళ వీలైతే ఫ్లెక్సిబుల్ అనిపిస్తే ఈ పొజిషన్కి కానీ ఫుల్ ఉష్ట్రాసన్ పొజిషన్కి వచ్చేయచ్చు. ఓకేనా, డీ పొజిషన్ గానే వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెండింగ్ చేశాక ఫార్వర్డ్ బెండ్ చేయండి కాంప్లిమెంటరీగా, ఎందుకంటే కొంచెం పెయిన్ ఉంటుంది కాబట్టి స్పైన్కి కొంచెం రిలాక్స్ అయినాక next we can move towards the another asana, Bhujangasana. Simple pose. Okay, Surya నమస్కారంలో ఒక పొజిషన్ అన్నమాట ఇది. ఇది కానీ 30 సెకండ్స్. అండ్ నెక్స్ట్ భుజపీడాసన్. ఇది కొంచెం balancing position and advanced asana. So వీలైతే ట్రై చేయండి. 30 సెకండ్స్ ఇది కానీ హోల్డ్. Okay, thank you.